గణపతి. ఈ గణపతి ఆరాధనలో మనం వినాయక చవితి ఈ ఎంతో వైభవంగా ఊరూరా వాడవాడన మనం నెలకొల్పుకుంటాము కదా. ఆ నెలకొల్పుకునేటువంటి రోజున గణపతిని భక్తిపూర్వకంగా అందరూ సేవించుకొని ఆ రోజున తగు జాగ్రత్తగా దేవాలయాల్లో దర్శనం చేసుకున్నటువంటి తరుణంలో కొందరికి కొంత నియమంగా కొన్ని ఇబ్బందులు కలిగాయని లేదా మాకు విఘ్నాలు కలిగాయని నీలాపనిందలు కలిగాయని చెప్తారు. అది ఎలా అంటే, చవితి రోజున చంద్రుణ్ణి చూడడం వల్ల మాకు అశుభం కలిగింది అయ్యా, మరి ఏంది అంటే, చవితి రోజున చంద్రుణ్ణి చూస్తే అశుభం కలగడం కాదు. చవితి రోజున చంద్రుణ్ణి చూడడం వల్ల ఆ చంద్రుడికి ఏ విధమైనటువంటి మందబుద్ధి ఉందో ఆ మందబుద్ధిని తొలగించుకోవడానికి నీకు కూడా ఇప్పటి వరకు మందబుద్ధి ఉంది కాబట్టి నా దృష్టి నీ మీద పడింది, నువ్వు ఈ రోజున విఘ్నేశ్వరుని ఇంకా ఆరాధించు, తద్వారా నాకే విధమైనటువంటి మోక్షం కలిగిందో మీకు కూడా మోక్షం కలుగుతుందని చెప్పేటువంటి తత్వమే గణపతి వినాయక చవితి రోజున చవితి చంద్రుణ్ణి చూడడం ద్వారా వచ్చేటువంటి నీలాపనిందలు అనేటువంటి విషయంలో గణపతిని ఆరాధిస్తే ఆ నీలాపనిందలు పోతాయి. కాబట్టి మీ దగ్గరలో ఉండేటువంటి మండపంలో కావచ్చు, ముఖ్యంగా దగ్గరలో ఉండే దేవాలయాలకు వెళ్ళి అక్కడ మీ పేరు మీద అర్చన చేసుకోవడం వలన ఇలాంటి అపశకునాలన్నీ కూడా పోతాయి. అపశకునాలు అంటే మీకు తర్వాత వచ్చేటువంటి కష్టాన్ని ఈరోజు చంద్రుడి ద్వారా గణపతి అనుగ్రహాన్ని పొందడానికి మీకు మార్గంగా దొరుకుతుంది. కాబట్టి ఈ రోజున చంద్రుడిని చూడడం వలన మనము ఏదో తప్పు జరుగుతుంది, నీలాపనిందలు జరుగుతుంది అనేటువంటి అపోహనే కాదు, చంద్రుడిని చూడడం వల్ల మన మనసులో ఉండేటువంటి రుగ్మతలన్నీ కూడా తొలగించడానికి గణపతినే చేరాలి అనేటువంటి తత్వాన్ని ఈ చవితి రోజున చంద్రుడిని చూడొద్దు అనేటువంటి విషయంగా మనం తెలుసుకోవచ్చు. కాబట్టి ఎవరైనా ఆ రోజున చవితి రోజున చంద్రుడిని చూసినట్లయితే ఆ నీలాపనిందలు రాకుండా గణపతిని ఆరాధన చేయండి. పూర్వము శ్రీ మహావిష్ణువు యొక్క సన్నిధానంలో చంద్రుడు తను స్వామిని సేవించుకున్న తర్వాత గణపతి కుబేరుడి వద్ద మంచి భోజనాన్ని చేసి తిరిగి వస్తున్నటువంటి సమయంలో ఆయాసపడుతున్నటువంటి క్రమంలో ఆ చంద్రుడు రాత్రి వేళ వినాయకుడిని చవితి రోజున చూసి పక్కుమని నవ్వుతాడు. అప్పుడు గణపతి తనను శాపిస్తాడు. ఏ విధంగా, నీవు ఇక నుండి క్షీణించునుగాక, అంటే నీలో ఉండేటువంటి బుద్ధి గుణాలన్నీ కూడా తొలగిపోవునుగాక అని గణపతి శాపిస్తాడు. కాబట్టే ఈ రోజున మనకు చంద్రుడిని చూడడం వలన నీలాపనిందలు కలుగుతాయంటారు. అదే గణపతిని తాను తిరిగి శరణు వేడి ఆరాధించడం వలన గణపతి ప్రసన్నుడై చెబుతాడు. మనకు వేదంలో ఒక వాక్యం ఉంది, చంద్రమా మనసో జాతః చక్షో సూర్యో అజాయత ముఖ ఇంద్రశ్చ అగ్నిశ్చ ప్రాణాద్వాయురజాయత. పంచేంద్రియాలు, పంచ జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు అన్నీ కూడా మనలో ఉత్తేజపరచాలి అంటే గణపతి సర్వాంతర్యామని చెప్పుకున్నాము. త్వం మూలాధారే స్థితోసి నిత్యం త్వం శక్తిత్రయాత్మక త్వాం యోగినో ధ్యాయంతి నిత్యం త్వం బ్రహ్మాస్త్వం విష్ణుస్త్వం రుద్రస్త్వం ఇంద్రస్త్వం అగ్నిస్త్వం అంటూ గణపతే సర్వంతర్యామి. అందుకే ఈ చవితి రోజున ఎవరైనా చంద్రుడిని చూసిన వారు గణపతికి ప్రీతిగా లడ్డు కమ్ములు కానీ ఉండ్రాలు కానీ గరిక కానీ పెట్టి గణపతికి నమస్కారం చేసుకుంటే ఇలాంటి నీలాప నిందలు కాకుండా వారు చేసేటువంటి కార్యాల్లో ఎంతో పెద్ద కష్టం రాబోతున్నటువంటి తరుణంలో చంద్రుడి ద్వారా అది చిన్నగా పోగొట్టుకున్న వాళ్ళమే అవుతామనేటువంటి విషయాన్ని అందరూ గమనించవలసిందిగా తెలియజేస్తున్నాం.